హైదరాబాద్లోని మైహోమ్ ప్రధాన కార్యాలయం దగ్గర హైటెక్ సిటీ మైహోమ్ నవద్వీప సమీపంలోని లక్ష్మీనారాయణస్వామి దేవాలయంలో ఘనంగా లక్ష్మీనారాయణస్వామి పదిహేనవ వార్షిక బ్రహ్మోత్సవాలు నిర్వహించారు.
సమర్పయామి. సపరివారాయ సర్వే విష్వక్సేనాయ నమః. పాదయో
భూతాన్యావ ప్రాణావ ఆవ ప్రజవాపో నమావోప సమావ సమ్రాడాపో విరాడావ సరాడావ మానవిప్రా విశ్వక్రియంతి వనినో నిజాకాః యా ఫలినీర్యా అఫలా అపుష్పాయాశ్చ పుష్పిణీ బృహస్పతి ప్రసూతాస్తాపో.
పరికల్ప్య అనంతరం ఉద్ధరణ్యాద్యం సరళమాదాయ వామహస్తే గృహీత్వా తద్జలం విరజానదీ ధ్యాత్వా.
చిన్నజీయర్ స్వామి ఆధ్వర్యంలో స్వామివారి కళ్యాణం వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మైహోమ్ అధినేత జూపల్లి రామేశ్వరరావు దంపతులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
శ్రీ లక్ష్మీనారాయణ భగవాన్ కీ జై. సువర్ణదంతోద్భవయజ్ఞసూత్రం ముక్తాఫలస్యూతమనేకరత్నం గృహాణ తత్కృతముత్తరీయం స్వధర్మసూత్రం తమిదం నమో.
ఈ సందర్భంగా చిన్నజీయర్ స్వామి ఆలయం గురించి వివరించారు. పదిహేనేళ్ల కిందట మైహోమ్ నవదీప ప్రాంగణంలో శ్రీ మత్స్యకూర్మ శ్రీదేవి భూదేవి సమేత లక్ష్మీనారాయణ దేవాలయం నిర్మాణం జరిగిందని తెలిపారు. డాక్టర్ జూపల్లి రామేశ్వరరావు కుమారి దంపతుల సంకల్పంతో ఆలయ నిర్మాణం జరిగిందని, అప్పట్నుంచి దినదినాభివృద్ధి చెందుతూ భక్త జనావళితో ఆలయం విరాజిల్లుతోందని తెలిపారు.
ఈ హైటెక్ ప్రాంతానికి అంతటికీ కూడా మంచి తెలివిని శక్తిని ఇస్తూ వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తూ ఇక్కడ స్వామి లక్ష్మీనారాయణుడిగా మత్స్య రూపంలో, కూర్మ రూపంలో రెండు రూపాలు ధరించి ఉన్నాడు. ఇక్కడ పదిహేనేళ్ల నుంచి ఈ ప్రాంతాన్ని పరిరక్షిస్తూ ఉన్నాడు. మీరంతా ఆ రకంగా అదృష్టవంతులని మేము భావిస్తాం. ఇలాంటి అవకాశాన్ని కలిగించినటువంటి డాక్టర్ రామేశ్వరరావు గారు, శ్రీకుమారి దంపతులు, వారి చిరంజీవులు మహోపకారకులు. అంటే వాళ్ళు చేసిన ఉపకారం కదా మరి మనందరం కూడా అనుభవిస్తున్నాం. మనమందరం గుళ్ళు కట్టుకోగలిగి ఉండొచ్చు, కానీ కట్టం కదా. ఎందుకంటే కట్టడం ఈజీయే, ఆ కట్టిన తర్వాత మెయింటైన్ చేయడం అనేది ఎంత కష్టమో శ్రీకుమారి గారికి తెలుసును. మన పరిసరాల్లో సుమారుగా ఓ పది ఆలయాలు ఏర్పడ్డాయి. పది ఈ కన్స్ట్రక్టెడ్ ఏరియాస్లో. ఇప్పుడు ఇక్కడి నుంచి ఆరంభం చేస్తే వరుసగా వరుసగా ఐదు రోజులకి, పది రోజులకి, పదిహేను రోజులకి, నెలకోసారి ఇలాగా ఒకదాని తర్వాత ఒకదానికి ఉత్సవాలు వస్తూనే ఉంటాయి. మరి మన శ్రీకుమారి గారు వారి పరివారంతో పాటు వెడుతూనే ఉంటారు, అక్కడ కార్యక్రమాలు జరిపిస్తూనే ఉంటారు. So construction is not a big challenge, but taking care is very very challenging task. చక్కగా చేస్తున్నారు. దానికి ఎంతో ఔదార్యం కావాలి, మంచి మనస్సు కావాలి. మీరందరూ అట్లాగా ఈ స్వామిని వచ్చి రోజు లేదా వారానికి ఒకసారి, ఏడాదికి ఒకసారి, మీకు ఎప్పుడెప్పుడు అవకాశం ఉంటే అప్పుడు వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. You are lucky lucky people we say. భగవంతుడు అర్చా విగ్రహ రూపంలో ఉన్నాడు ఇక్కడ. అర్చా విగ్రహ రూపం అంటే మనమే ఇచ్చిన ఆకారం, మనమే పెట్టిన పేరు, మనం కట్టిన గుడి, మనం చెప్పినట్టుగా వింటూ ఉంటాడు ఆయన. ఈయన్ని మనం దేవుడని ఆరాధన చేస్తున్నాం అంటే కొంచెం తెలివైన వాళ్ళకి అనిపిస్తుంది మనసులో, ఏమిటండి దేవుడు ఏమిటండి, ప్రపంచాన్ని అంతా నడిపించేవాడు కదా దేవుడు అంటే, ఇలా ఇంత చిన్న విగ్రహంలో చిన్న ఆలయంలో ఇలాగా కన్ఫైన్ అయిపోయి ఎట్లా ఉంటాడబ్బా అని అనిపిస్తుంది సాధారణంగా. కానీ నిజానికి అది అవసరం లేదు. ఎందుకనంటే అంతటా ఉండేటటువంటి దేవుడు చిన్న విగ్రహంలో ఉండగలుగుతాడా? ఉండగలుగుతాడు.
మీ చేతిలో ఉండే phone technology is pretty so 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 small technology, you understand? కానీ ఒక విగ్రహ రూపంగా భగవంతుణ్ణి దర్శించగలిగే టెక్నాలజీ is supreme technology. మంత్రాలతోటి భగవంతుణ్ణి అట్లా ఒక విగ్రహానికి పరిమితం చేసి మనకి అందేటట్లుగా ఆయనని ఇవ్వాలి అనేది భగవంతుడికి వచ్చిన ఐడియాలజీ. ఆయన ఇచ్చాడు మనకి అట్లా మొట్టమొదట ఆగమ గ్రంథాలని వాటిల్లో చెప్పాడని, ఇలా ఇలా చేసుకోండా, మీరు మామూలుగా ఉండేటటువంటి ఒక ఓ చిన్న సిలికాన్ పీస్ని పట్టుకొస్తున్నారు, దాంతో దాంట్లో చిప్ తయారు చేస్తున్నారు, చిప్పులో ఏవో కొంత టెక్నాలజీ పెడుతున్నారు, and just you start using that and it's working well. So also bring a piece of stone or a piece of metal and see that it is purified, and this is the procedure, and then sanctify that, consecrate the deity into that, and then start enjoying the beauty of that. విగ్రహం అంటే అది. ఆయన అవతారాలు ఎన్నో, బహూని అంటాడు, బహూని లెక్కలేనన్ని అని అర్థం. అందులో పదే ఎందుకు పికప్ చేసుకున్నారు అంటే, నీకు జలంలో తిరిగేవి, జలంలో నేల మీద కూడా తిరిగేవి, కేవలం నేల మీద తిరిగేవి, నేల మీద తిరిగే వాటిలో అడ్డంగా తిరిగేవి, నిలువుగా తిరిగేవి, నిలువుగా తిరిగే వాటిలో అగ్రెసివ్గా తిరిగేవి. పది అని అనుకోకండి, చాలా ఉన్నాయి. అక్కడ మత్స్య రూపంలో, కూర్మ రూపంలో, లక్ష్మీనారాయణ రూపంలో, మూడు స్వరూపాల్లో ఇక్కడ ఉండి మీ అందరి శ్రద్ధని ఆయన ప్రేమతో స్వీకరిస్తున్నాడు.
హైటెక్ సిటీ ప్రాంతం చుట్టుపక్కల భక్తులకు స్వామి అమ్మవార్ల అనుగ్రహం దక్కిందని చిన్నజీయర్ స్వామి అన్నారు. ఈరోజు ఆలయం పదిహేను వసంతాలు పూర్తి చేసుకుని బ్రహ్మోత్సవాలు జరుపుకోవటం ఆనందంగా ఉందన్నారు. అనంతరం చిన్నజీయర్ స్వామి భక్తులను ఉద్దేశించి మంగళ శాసనాలు చేశారు. అలాగే మరింత వైభవోపేతంగా ముందు ముందు కూడా భక్తుల్ని చల్లగా చూడాలని ఆశీర్వదించారు. ఈ కార్యక్రమానికి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు.